హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను కొత్తిమీర నువ్వులతో కలిపి కాంబినేషన్లో పచ్చడి అయితే చేస్తున్నానండి. కొత్తిమీర ఎండుమిర్చి నువ్వుల కాంబినేషను. ఈ చట్నీ మనం ఉల్లిపాయ వేయకుండా చేసుకుంటే ఇది నాలుగైదు రోజులు వారం రోజుల వరకు అయితే మాత్రం స్టాక్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు నువ్వులు హెల్దీ కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొత్తిమీర ఫ్లేవర్తో నువ్వులు టేస్ట్తో చట్నీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో అయితే చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా నా వీడియోని నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ చట్నీ కోసం నేనైతే ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను, ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్లు చింతపండు పేస్టు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు, రుచికి సరిపడా సాల్టు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వేయించుకోవటానికి తగినంత ఆయిల్. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని వన్ బై వన్ ఇవి వేయించుకుందాము. ఓకే అండి, నేను స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి నువ్వులు వేయించుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ముందు ఇందులో ఎండుమిర్చి వేసుకుందాం. దీంట్లోనే ధనియాలు, ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు నువ్వులు, జీలకర్ర, మెంతులు అవి అయితే వేసుకుందాం. ముందే వేసుకుంటే అవి మాడిపోతాయి. ఈ నువ్వులు కొత్తిమీర కాంబినేషన్లో పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. అంతేకాకుండా దీనిలో మనం ఉల్లిపాయ వేయకుండా ఉంచితే ఇది వారం రోజుల వరకు అయితే ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టి ఉంచినా కూడా నిల్వ ఉంటుంది. మనకు ఒక రోజులో అయిపోయేలాగా ఉంటే మాత్రమే ఉల్లిపాయ వేసుకోవాలి, లేదంటే వెల్లుల్లిపాయ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనకు ఎండుమిర్చి అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే వేగాయండి.
ఇప్పుడు ఇందులో ఫస్ట్ జీలకర్ర, మెంతులు, తర్వాత నువ్వులు, తర్వాత సాల్ట్. ఇవి వేసిన తర్వాత మనం స్టవ్ ఒక రెండు నిమిషాలు బంద్ చేసుకుంటే ఈ వేడికి ఇవి వేగిపోతాయండి. లేదంటే స్టవ్ ఆన్లోనే ఉంటే మాడిపోతాయి. ఇవి వేగిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని అప్పుడైతే కొత్తిమీర వేయించుకుందాం. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే పూర్తిగా వేగిపోయాయండి. ఇప్పుడు వేరే ప్లేట్ తీసుకొని వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఎండుమిర్చి అయితే వేరే బౌల్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని దీనిలో కొత్తిమీర వేసుకుందాం. ఓకే అండి, ఇది మనకు ఆల్మోస్ట్ అయితే వేగిపోయినట్టే. నేను ఇంట్లో కొద్దిగా చింత చిగురు ఉంటే అది కూడా కలిపా ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా పుల్ల పుల్లగా బాగుంటుంది కాంబినేషను. కొత్తిమీర ఫ్లేవరు, చింత చిగురు టేస్ట్ కొంచెం అయితే కలిపాను. ఇప్పుడు మనకి ఇదైతే వేగిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి అయితే పట్టేసుకుందాం. స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనకు మిర్చి అయితే చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని ఐదారు వెల్లుల్లి గర్భాలు అయితే వేసానండి నేను.
వీటిని మెత్తగా పట్టేసుకుందాం. ఫస్ట్ ఇవి పట్టిన తర్వాత అప్పుడు మనం కొత్తిమీర వేసి మళ్ళీ మెత్తగా పట్టుకుందాం. ఎండుమిర్చి అయితే మెత్తగా నలిగిపోయాయి. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసుకుందాం, చింతపండు కొత్తిమీర. కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొద్దిగా తాలింపు గింజలు వేసి పోపు అయితే వేసుకున్నానండి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసి పచ్చళ్ళు అయితే వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పోపు అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే పచ్చళ్ళలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కొత్తిమీర నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నువ్వులు కొత్తిమీర కాంబినేషన్లో ఎండుమిర్చితో నేను ఉల్లిపాయ వేయకుండా చేశాను. ఇది వారం రోజుల వరకు అయితే మనకు స్టాక్ ఉంటుంది. అసలు వాటర్ అనేది తగలకుండా ఆయిల్తోనే లూజ్ వచ్చేలాగా అయితే చేశానండి నేను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Please support my channel. Bell కొట్టడం, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. బాయ్.